Bigg Boss Telugu season 9 ముగిసింది. ఈ సీజన్ మొత్తం చక్కగా ఆడి ఎంతో మంది హృదయాల్ని గెలుచుకుని రన్నరప్గా నిలిచారు Thanuja puttaswamy. బిగ్ బాస్ తర్వాత ఈ రోజు ఆమె తన ఇన్స్టాగ్రామ్ వేదికగా ఫ్యాన్స్తో లైవ్ చాట్ చేశారు. ఆ చాట్లో తనకి ఇంతగా సపోర్ట్ చేసిన వారందరికీ thanks చెప్పిన తనూజ, హౌస్లో నాన్న, కళ్యాణ్, సుమన్ శెట్టి, రీతూ చౌదరి, ఇమాన్యుయల్ తనకి ఫ్యామిలీ లాగా అంటూ చెప్పారు. అలాగే హౌస్లో మేమంతా బాగున్నాము, కానీ బయటికి వచ్చి చూస్తే షాక్ అయ్యాను. ఇంత నెగిటివిటీ ఎందుకు? మీ అందరికీ నేను ఒక్కటే చెప్తాను, ఇంత నెగిటివిటీ కళ్యాణ్ పైన వద్దు. తన కెరియర్ ఇప్పుడే స్టార్ట్ అయింది, దయచేసి అందరూ సపోర్ట్ చేయండి అంటూ కోరారు తనూజ. అలాగే 20 lakhs తీసుకోవాల్సింది కానీ చాలామంది అడుగుతున్నారు, ఆ 20 లక్షలు ఎక్కడికి చేరాలో అక్కడికే చేరాయి అంటూ చెప్పారు. అలాగే అందరికీ ఉన్న క్వశ్చన్ నాన్నగారు ఏమన్నారని, అంతా సెట్ అయింది ఇప్పుడు, అందుకే కొంచెం టైం తీసుకున్నాను, నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తున్నాను అంటూ చెప్పారు. అలాగే గ్రాండ్ ఫినాలేలో కళ్యాణ్తో ఫోటో ఎందుకు దిగలేదు అని అడిగారు కొంతమంది ఫ్యాన్స్. నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళాను, కళ్యాణ్ వాళ్ళ ఫ్రెండ్స్తో చాలా బిజీగా ఉన్నారు, నేను తనని డిస్టర్బ్ చేయాలనుకోలేదు. ఆ తర్వాత వెంటనే కళ్యాణ్ బజ్కి వెళ్ళిపోయాడు, అందుకే దిగలేకపోయామంటూ ఫ్యాన్స్కున్న సందేహాలకి క్లారిటీ ఇస్తూ చెప్పారు Thanuja puttaswamy.